ఎందుకు వచ్చితివి? నీ వచ్చిన రాకటేమిటి నాయనా?
నా రాకడకు కారణము నిన్ను చెరపట్టడానికి వచ్చాను.
ఏమిటి దేవనాథ, అన్నగారు లేని సమయం ముందు వచ్చి నన్ను చెరబట్టడానికి వచ్చినావా?
ఆ
నీకు తల్లి లాంటి దాన్ని కదా, నన్ను చెరబట్టిన నీకు తరమా నాయనా?
నీతో నీతులు చెప్పించుకోవడానికి రాలేదు నేను. నిన్ను చెరబట్టుకుని వచ్చి తీసుకుని వెళ్ళిన చెరసాలలో ఉంచి నీవు ప్రసవించిన తరువాత ఆ శిశువును ఖండించి వేయాలి.
నాయనా చూడు, అన్నగారు లేని సమయం ముందు రాజ్యముందు వచ్చి రక్షించు వారిని చూసినాను గనక నీవు చెరబట్టున్నావని నాకు ఇప్పుడే తెలిసినది. వెళ్ళిపో దేవనాథ. ఇంత పాతకమా, ఇంత పాతకమా మరది, ఇంత నిరాదరమా నాపై, ఇంత పాతకమా. చూతనైనా కరుణ లేదే, చూతనైనా కరుణ లేదే, చూచుటకైనా అలపి కాదే, చూచుటకైనా అలపి కాదే. ఇంత పాతకమా మరది, ఇంత నిరాతరమా నాపై, ఇంత పాతకమా.
మర్యాద నడిచడమా లేదా? నడు.
స్వామి ఎవరో పాడాల పాట పాడతామంటారంట ఎవరో కళాకారులు వచ్చి, దయచేసి ఇప్పుడు టైం వచ్చి పాడేయండి, మళ్ళీ పాడాలంటే అవకాశం చిక్కదు. సిక్తప్ప.
పరసతి పట్టు అంధుడు ఇతడు సురలోకము నేలేటి ఇంద్రుడు. పదవి కొరకు పశువాయున ప్రభువు పాపము నేమి చేసే కడుపులోని శిశు కరణాల బాల ఇది నీ లీల అంతయును నీ వింత తెలియగా నేనెంత.
స్వామి నాథ మహాత్మా, ఈ పాదాలతో అభివందనాలు
నీకే
అమ్మా, నీకు కలిగిన ఆపద ఏమిటి తల్లి?
స్వామి.
నువ్వు బాగుండాలి కదా, ఎనర్జీ తీసుకోవాలి కదా.
దేవనాథుడు రాజ్యమునకు వచ్చిన భర్తగారు లేని సమయమునందు నన్ను చెరబట్టుతూ వచ్చినాడు స్వామి.
తల్లి, నీవు భయపడవలదు. మహేంద్రునికి నేను బుద్ధివాదం నేర్పగలను. వృక్షము కదకొచ్చనుడు.
అలాగే స్వామి.
రానిమ్మ మహేంద్ర, ఇలనాడు నా చేతికి చిక్కేము, నీ గర్వము నడచిన రానిమ్ము రాని.
ఏమిటి మహేంద్ర, కన్ను విన్న కానకుండా అరణ్యంలో సంచరిస్తున్నావు?
ఏమిటి నారదుడు ఇక్కడ ఆ ఏమున్నది, దేవలోకమున వింతలు చూసి చూసి వేసిరిక చెంది భూలోకానికి వనవిహారానికి వచ్చి తిని.
నా వద్ద నాని దాపరికం, నిజము చెప్పవయ్యా.
నీతో అబద్ధం ఎందుకు చెప్పాలి కానీ లీలావతిని చెరబట్టుకొని వచ్చాను.
ఆ లీలావతినా? ఈ విషయము ఆ కశ్యపునికి తెలిసినా?
కశ్యపుడు ఎక్కడున్నానయ్యా? మరణించాడు.
ఎవరు చెప్పారు?
రంభాదులు చెప్పారు.
ఓ సరే, ఈమెను ఎందుకు చెరబట్టావు?
కశ్యపుడు మరణించాడు, ఆమె పూర్ణ గర్భవతి. కశ్యపుడు జన్మించేవాడు, ఆమె గర్భము శిశువు కూడా దానవుడే కదా. ఆమెను తీసుకెళ్లి చెరసాలలో ఉంచి ఆమె ప్రసవించిన తర్వాత ఆ శిశువును ఖండించి వేసిన రాక్షసుల ఆవలి అంతమైపోయింది.
మహేంద్ర, కశ్యపుడు బ్రతికే ఉన్నాడు. ఒక్క తూరి దివ్య దృష్టితో గమనించాడు.
కశ్యపుడు బ్రతికే ఉన్నాడా?
చూసావా, బ్రహ్మపీఠమును తాకుతున్నది కశ్యపుడు తపోదీక్షిత. అది కాక
ఓం నమో బ్రహ్మదేవాయ నమః.
కాదు, శ్రీహరి నావద్దని చెప్పిన స్వయాన విషయము. అరుంతున అరింపబడిన వారు వాచామ గోచరణ పవిత్రమైన భగవతాసుకావణి అరి నొసడు తిలకంబు చిద్రినటువంటి వజ్రముతో సమానుడు వైష్ణవుడు గోమాత కన్నా స్వచ్ఛభూతమైన వాడు భాగవతుడు భక్తుడయ్యా.
అవునా?
ఆ
ఈ విషయమే తెలియక ఆమె గర్భం శిశువు దానవుడి నుంచి చెరబట్టుకొని వచ్చాను. నాకు ఒక సహాయం చేయవయ్యా, ఆమెను తీసుకెళ్లి క్షోణిపురం చేర్చు.
ఏమిటి? అలా కాదు, నీ ధైర్య సాహస గుణం బల ఆమెకు నచ్చ చెప్పి ఒప్పించి ఆమె నోట నుండి క్షమించాను అరిదన్నట్లు చేస్తున్నాను. వృక్షం మీదకి వచ్చినాడు.
అలాగే.
అమ్మా, మహేంద్రుడన్న గర్వాంధుడు, కన్నులు కానడం అంటే కామాంధుడు, స్త్రీల పాటు నయ వినయములైనటువంటి బుద్ధిహీనుడు, మూర్ఖుడు తల్లి. అతని గర్వం తగ్గాలన్న నీ ఎడమ కాలు తొక్కుతున్నదన్నమ్మా.
స్వామి, అతడు నాకు బిడ్డ లాంటి వాడు కదా స్వామి.
తల్లి, పెద్దవారు ఏం చెప్పారు తెలుసునా? పొడవ వచ్చినటువంటి గోవనైనా కూడా శిక్షించవచ్చని చెప్పారు. లేసమైన అపరాధం లేదమ్మా.
అలాగే స్వామి.
ఇంద్రుడు ముందుడు మహేంద్రుడు వజ్రాయుధ సప్పనదారి త్రిభువన పాలించిన మహేంద్ర, నీ గురించి చెప్పాను. ఒక్క క్షమాపణ ఆమెను కోరుకో, నీ స్వర్గము చేరుకో.
చాలా చక్కగా చెప్పా చెప్పావా?
ఆ చెప్పానులే, అంతే, కోరుకో.
క్షమాపణ ఎంతనే. లీలావతి, నిన్ను చెరగైకొని వచ్చినది నాది అపరాధం, నన్ను క్షమింపు, వెళ్ళి వచ్చా.
క్షమించినదా?
అది మౌనంగా ఉందయ్యా.
మౌనము తిరస్కారమయ్యా.
తిరస్కారమా?
ఒక్కటే మార్గము, ఆమె నిన్ను క్షమించవలనన్నా కాళ్ళు పట్టుకోవాలా.
ఏమయ్యా నీకు మతిపోయిందా ఏమి? నేనెవరిని?
మహేంద్రుడవు,
మహేంద్రుడను, కామధేనువు, కల్పవృక్షము, వజ్రాయుధము, ఐరావతము, నందనోద్యానము గలవాణ్ణి, అష్టదిక్పాలకులెల్లరికీ అధిపతిని.
మహే నీ నీదంతా బాగానే ఉన్నది, కానీ ఆమె భర్త ఎవరు అనుకున్నావు? వరములు జయించి వస్తున్నాడు, మృత్యుని సాధించాడు. ఆయన వచ్చాడా ప్రాణాలు హరిస్తాడు. అందుకే కాళ్ళు పట్టుకుంటున్నాడు. ఆయన ఆయన వచ్చేందులోపు నువ్వు వెళ్ళిపోవాలా.
పదములు పదములు పట్టక తప్పదా?
తప్పదయ్యా.
ఎవరికి ఒక్కరికి చెప్పవు కదా.
నేను చెప్తానా? నీ పొరువు నేను తీస్తానేమో, నీ మీద ఒట్టు మహేంద్ర, నన్ను నమ్ము.
బా ఎవరికి చెప్పవు కదా.
లేదులే, నీ మీద ఒట్టేశాను కదయ్యా.
కొట్టేసింది గట్టి మీద పెట్టేసి పది మందికి చెప్పేస్తావు.
లేదులే, ఒట్టు ఇక్కడే ఉంటుంది, మాట అక్కడ చెప్పుకుంటా.
అంతే.
అది నా లీలావతి, నిన్ను చెరగైకొని వచ్చినది నాది అపరాధం, నన్ను క్షమింపుము.
మహేంద్ర, అయ్యయ్యో కింద పడ్డావా? లోకములకు అజేయుడవయ్యా, దేవతల దిక్పాలకుడవయ్యా, ఇట్టివాడవు నీవు స్త్రీల పాదాల పట్టుట అవ్వా సిగ్గులేదే, నీ జన్మము కలిపోవుగాక.
దుర్మార్గుడా, నీవే కదా పదములు పట్టమన్నది.
అయ్యో, నేను చెప్పానయ్యా, నీ బుద్ధి ఏమి గడ్డి తిన్నది, ఆలోచన చేయవచ్చును కదా.
నేను వాణ్ణి వీణ్ణి ఇంద్రుణ్ణి అని చెప్పానా? మరి పట్టమని బలవంతం చేసి పట్టించావు.
మహేంద్ర,
అది కాదు కానీ ముందేదో నేను చేసిన
ఏ ఏదో కాదు, నీ రాజ్యములకు వచ్చినప్పుడు ఏమన్నావు? వచ్చు వారిందరూ పోవారిందరూ గర్వంతో విర్రవీగినావు, శిక్ష అనుభవించినావు.
అదేనా ఈ పరాభవం కారణం?
అవును, వెళ్ళు, కశ్యపుడు వస్తున్నాడు, తొందరగా వెళ్ళవయ్యా.
వెళ్ళిపోతాను లేవయ్యా.
ఓ <laughs> అమ్మా లీలావతి, నీ పతి వచ్చేంత వరకు నీవు నా ఆశ్రమమునందు గాని రా తల్లి.
అలాగే స్వామి.
పరంధామ, సగముఖత రక్తి గట్టినది అయినా కశ్యపుడు ఎలాంటి వరములు సంప్రదిస్తున్నాడో ఇప్పుడే వెళ్ళి సందర్శించదును గాక. మహాదేవ, శ్రితజనలోచన లక్ష్మీ వల్లభ ఆశ్రిత పారాయణ. భలే భలే అందాలు సృష్టించావు, ఇలా మురపించావు, అదే ఆనందం అదే అనుబంధం ప్రభు మాకే అగీయము. భలే భలే అందాలు సృష్టించావు. మాధవరాణి మృగాల సఖీతం మంచిగా కలసి జీవించెను. మానవ నేర్చిన మానవ జాతి మానవ మోహము సాగించెను. మనసే కరిగి మమతే తరగి, మనసే కరిగి మమతే తరగి మరచను మానవుడు ఇలలోన మాకేలకీయము. భలే భలే అందాలు సృష్టించావు, ఇలా మురపించావు, అదే ఆనందం అదే అనుబంధం ప్రభు మాకే లకీయము. భలే భలే అందాలు సృష్టించావు. నారాయణ.